Welcome to C seven News. బీబీపేట మండల గ్రామ ప్రజలు రోడ్డుపై బైఠాయించి నిరసనలు తెలిపారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రైతులు ఆందోళనలో పడ్డారు. రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యం బస్తాలు ఎక్కడికక్కడ ఉండిపోవడం వల్ల రైతులు ఆందోళనకు, భయాందోళనకు గురవుతున్నారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే రైతుల పట్ల చాలా అసంతృప్తిగా ఉన్నదంటూ రైతులు వాపోతున్నారు. రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చేసిన వ్యాఖ్యలు వ్యర్థ మాటలుగా గుర్తుకొస్తున్నాయి. వెంటనే ప్రభుత్వం రైతు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని గత కొన్ని రోజులుగా రైతులు వర్షం బారిన వడగాలిల ప్రభావం వలన రైతులు బిక్కుబిక్కుమంటున్నారు. ఇకనైనా వెంటనే ప్రభుత్వం ధాన్యం కొనుగోలుపై స్థానిక ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి, రైస్ మిల్లు వారిని కొనుగోలు వేగవంతం చేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు.
రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రైతుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జై జవాన్, జై జవాన్, జై.
జై జవాన్ జై కిసాన్. బీబీపేట మండల కేంద్రంలో ఐదు రోజుల నుంచి సొసైటీ పరిధిలో ఐదు రోజుల నుంచి కొనుగోలు కేంద్రాలు బంద్ చేసి అట్లే ఇరవై నాలుగు వేల బస్తాలు ఉన్నాయి కాబట్టి సంచులు గవ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అక్కడ రైస్ మిల్లర్లో ఖాళీ చేయించలేక, రైస్ మిల్లర్ల దగ్గర చెప్పలేక మాకు సొసైటీ ద్వారా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. బీబీపేట రైతులందరూ వర్షానికి నష్టపోతూ, సాయంత్రానికి వస్తే వర్షము, పొద్దున వస్తే ఎండ, ఈ ఎండబోసి తడిసిపోయిన వడ్లను ఎంతో ఇబ్బందిగా వాళ్ళు ఎదురు చేస్తే దాని ధాన్యం సంచులు నింపుతూ ఉంటే అక్కడ వెళ్ళి ఖాళీ చేయకపోతున్నారు గవర్నమెంట్ వల్ల. దానికి మేమేం చేస్తామంటే బీబీపేట గ్రామంలో సో బీబీపేట మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గత ప్రభుత్వం ఎలా కొన్నదో ఈ ప్రభుత్వం కూడా అలాగే కొనాలని కోరుకుంటూ ఈ బీబీపేట ఈ సొసైటీ ద్వారా ఇరవై నాలుగు వేల బస్తాలు తడిసిన ధాన్యంగా ఉంటున్నాయి. ఏ రైతుకైనా లారీ ఎక్కదాకా కూడా రైతు బాధ్యతే అంటారు కాబట్టి కాంటా అయిన కాంటా చేసిన ధాన్యం కూడా ఇరవై నాలుగు బస్తాలు ఉండిపోయినాయి కాబట్టి రైతులకు ఇబ్బంది జరు ఇరవై నాలుగు వేల బస్తాలు ఉన్నాయి కాబట్టి రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం వల్ల రైతులకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి బీబీపేటలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించి.
వెంటనే రైతుల వడ్లు ఎంట ఎంట కొనుగోలైనాయి. మరి అక్కడ ర- లారీలు సరిపోతే ట్రాక్టర్లు పెట్టిన సమయం మన కాంగ్రెస్ మన టిఆర్ఎస్ ప్రభుత్వంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతుల పట్ల చిన్న చూపు చూస్తున్నదని అందరికి తెలి తెలిసిపోతున్నది. మరి ఐదు రోజుల నుంచి వడ్లు కొంతమంది వా- లైన్ వచ్చిన కొనని పరిస్థితిలో ఉన్నది. మళ్ళీ వాళ్ళు అడిగితే అంటురట కోమటోళ్ళు మేము కొనమని, మరి ఇప్పుడున్న రష్మిలోళ్ళు మేము కొనము, మరి.